Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి ముంబైలో అంగరంగ వైభవంగా జరిగింది. ఇక పెళ్లికి మించి కొత్త జంట శుభ ఆశీర్వాద కార్యక్రమం మరింత గ్రాండ్గా జరిగింది. అయితే ఈ వేడుకలో chandrababu తో పాటే జనసేనాని AP Deputy CM గ్రాండ్గా ఎంట్రీ ఇవ్వడం అందరినీ ఆకట్టుకుంటుంది. వారాహి మాలలోనే వెళ్లిన పవన్ శుభ ఆశీర్వాద కార్యక్రమంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వడం తెలుగు ప్రేక్షకులను, పవన్ ఫ్యాన్స్ ను ఖుషి అయ్యేలా చేస్తోంది. పుష్ప 2 బిజినెస్ కు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు తమిళ నిర్మాత జ్ఞానవేల్ రాజా. ఈ cinema Hindi non theatrical business విషయంలో ఆల్ టైమ్ రికార్డ్ సెట్ చేసిందన్నారు. హిందీలో ఓటీటీ, శాటిలైట్, ఆడియో రైట్స్ కలుపుకొని 250 కోట్ల వరకు బిజినెస్ చేసిందన్నారు ఈయన. భారతీయుడు 2 తొలి రోజు కలెక్షన్స్ లెక్కలు అభిమానులకు షాకిస్తున్నాయి. ఇంకా అధికారిక ప్రకటన రాకపోయినా తొలి రోజు ఈ సినిమా కేవలం 26 కోట్లు మాత్రమే సాధించిందన్న టాక్ వినిపిస్తోంది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో మరోసారి సేనాపతి పాత్రలో కనిపించారు కమల్ హాసన్. ఇక ఇండియన్ 2 పరిస్థితి బాలీవుడ్లో అయితే మరీ దారుణంగా తయారైంది. ఇండియన్ 2కు నార్త్లో జోరుగానే ప్రచారం చేసినప్పటికీ భారీగా ఓపెనింగ్స్ రాబట్టడంలో విఫలమైంది. ఇక ట్రేడ్ వర్గాల అంచనా ప్రకారం నార్త్లో భారతీయుడు మరీ 1 కోటి కలెక్షన్స్ మాత్రమే తెచ్చుకోవడం ఇప్పుడు షాకింగ్ న్యూస్గా మారింది. అందులోనూ ఇక కలెక్షన్స్ పెరగవనే టాక్ కూడా నెట్టింట వస్తోంది. దీంతో ఈ సినిమా పరిస్థితి బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మరీ దారుణంగా ఉందంటూ ఫిలిం క్రిటిక్స్ నెట్టింట కామెంట్స్ చేస్తున్న పరిస్థితి. రాజ్ తరుణ్ మాల్వీపై ఫిర్యాదు చేసినా ఇంతవరకు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు లావణ్య. కేసు వెనక్కి తీసుకోవాలని 5 కోట్లు ఆఫర్ చేశారని బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు ఆమె. అంతేకాదు, రాజ్ తరుణ్ కోసం ఎంతవరకైనా వెళ్తానంటూ చాలా బలంగా చెబుతున్నారు. యూట్యూబ్ ట్రోలర్స్ పై స్పెషల్ ఫోకస్ పెట్టారు movie artist association president Manchu Vishnu. Social మీడియాలో డార్క్ కామెడీ పేరుతో సినిమా వాళ్ళపై ట్రోలింగ్, అసభ్యకరమైన వీడియోలు చేస్తున్న 5 యూట్యూబ్ అకౌంట్లను డిలీట్ చేయించారు. 2 రోజుల క్రితం సినిమా వాళ్ళపై అసభ్యంగా ట్రోలింగ్ వీడియోలు చేస్తున్న ట్రోలర్స్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు మంచు విష్ణు. మహిళలను అత్యంత జుగుప్సాకరంగా వర్ణించడం ఏమాత్రం సమర్థనీయం కాదని మంచు విష్ణు తేల్చి చెప్పారు. నటీనటులపై అసభ్యకర వీడియోలు, మీమ్స్ చేస్తున్న వారి అకౌంట్లను 48 గంటల్లో డిలీట్ చేయాలంటూ వార్నింగ్ ఇచ్చిన విష్ణు ఇప్పుడు ఆయనే స్వయంగా యాక్షన్లోకి దిగారు. మిర్జాపూర్ సీజన్ 3 డిజిటల్లో ఆల్ టైమ్ రికార్డ్ సెట్ చేసింది. ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన షో తొలి వారంలోనే అత్యధిక వ్యూస్ సాధించిన షోగా నిలిచింది. అదే సమయంలో 75 దేశాల్లో టాప్ 10లో ట్రెండ్ అవుతూ మరో రికార్డ్ సొంతం చేసుకుంది. పొలిటికల్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ షో ఇప్పటికీ భారీ వ్యూస్ సాధిస్తోంది.
అనంత్ అంబానీ రాధిక వివాహానికి తారాలోకం దిగి వచ్చింది. బాలీవుడ్, హాలీవుడ్, tollywood, కోలీవుడ్ ఇలా అన్ని రంగాల సినీ ఇండస్ట్రీల ప్రముఖులు, రాజకీయ నాయకులు హాజరయ్యారు. ఆనందోత్సవాలతో ఉత్సాహంగా డ్యాన్సులు చేశారు. షారుఖ్, రణ్వీర్ సింగ్, సల్మాన్ ఖాన్, విక్కీ కౌశల్ కాలు కదిపారు. వారికి రజనీకాంత్ జత కలిశారు. ముఖేష్ అంబానీ తన మనవళ్లతో చిందులేశారు. నీతు అంబానీతో పాటు కుటుంబ సభ్యులంతా డ్యాన్స్ చేశారు. సెలబ్రిటీల సందడితో ముంబై మిరుమిట్లు గొలిపింది. ఇక tollywood నుంచి చరణ్ ఉపాసన, మహేష్ నమ్రత, ఆయన కూతురు సితార, రానా, ఆయన భార్య మిహికా బజాజ్, వెంకీ, అఖిల్ అనంత్ అంబానీ పెళ్లిలో సందడి చేశారు. ఇక ఇప్పటి వరకు అనంత్ రాధిక వివాహానికి సంబంధించిన ప్రతి వేడుకలోనూ దేశ సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు ఏమాత్రం తగ్గకుండా ఘనంగా నిర్వహించింది అంబానీ కుటుంబం. 7 నెలల క్రితం మొదలైన వేడుకలు ఈ నెల 14వ తేదీతో ముగియనున్నాయి. అయితే తన చిన్న కుమారుడు అనంత్ వివాహాన్ని నభూతో నా భవిష్యత్ అనే రీతిలో జరిపిస్తున్న ముఖేష్ అంబానీ ఈ వేడుకకు ఎంత ఖర్చు చేశారనే విషయమై చర్చ జరుగుతోంది. ఈ మొత్తం వివాహ వేడుక కోసం 4,000 కోట్ల నుంచి 5,000 కోట్ల వరకు ఖర్చు చేసి ఉంటారని అంచనా. ఓ పక్క అంబానీ ఇంట పెళ్లి వేడుకలు నెట్టింట వైరల్ అవుతుండగా అందులోని ఓ వీడియో ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. ఐశ్వర్యరాయ్ తన బచ్చన్ ఫ్యామిలీతో కలిసి రాకుండా తన కూతురితో కలిసి ఈవెంట్కు సపరేట్గా హాజరవడం ఎప్పటి నుంచో నెట్టింట వైరల్ అవుతున్న అభిషేక్ ఐశ్వర్య విడాకుల న్యూస్కు మరింతగా ఆజ్యం పోస్తోంది. మరోసారి వీరిద్దరూ విడిపోయారనే న్యూస్ బీటంలో చక్కర్లు కొట్టేలా చేస్తోంది.